హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Guys, మనకు TGPSC నుంచి ఒక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ, త్వరలో నిర్వహించబోయే గ్రూప్ టూ సర్వీసెస్ సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉందో వాటికి సంబంధించి క్లియర్ ఒక వెబ్ నోట్ అనేది TGPSC అంది అందించడం జరిగింది. వెబ్ నోట్ వచ్చేసి క్లియర్గా చూసుకున్నట్లయితే మనకు క్యాండిడేట్ సంబంధించినటువంటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే మనకు ఎగ్జామినేషన్కి ఫాలో కావాలి కాబట్టి వాటికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్ని ఒక వెబ్ నోట్ ద్వారా TGPSC అందించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే టీజీపీఎస్సికి సంబంధించిన గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఆ, కొన్ని కోర్టు కేసెస్ అయితే జరుగుతున్నట్లు మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఆల్రెడీ తెలుసండి. ఈ కోర్టు కేసు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రద్దు విషయంలో నోటిఫికేషన్ రద్దు సంబంధించినటువంటి ఇవాళ వచ్చేసి హియరింగ్ అయితే ఫైనలైజ్ అయితే కావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఈ గ్రూప్ వన్ సంబంధించి ఆ, తాజాగా కొంతమంది అభ్యర్థులు కూడా పిటిషన్లు అయితే దాఖలు చేసినట్టు తెలుస్తుంది. అంటే నోటిఫికేషన్ రద్దు చేయాలి, అలాగే ఆ, కొన్ని కీకి సంబంధించినటువంటి పిటిషనర్ అయితే ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించి డివిజనల్ బెంచ్ ఏం చేసిందంటే సుప్రీంకోర్టు డివిజనల్ బెంచ్ వచ్చేసి మనకు ఫైనలైజ్ చేయడం జరిగిందండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే రద్దు అనేది ఉండదంటూ కూడా కీలక అప్డేట్ అనేది కూడా మనకు అందించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఉమ్, విషయంలోకి వచ్చినట్లయితే గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఇక్కడ మనకు ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుందంటే మనకు ఫిఫ్టీన్త్ రోజున అలాగే సిక్స్టీన్త్ రోజున మనకు ఎగ్జామినేషన్ అయితే ఉంటుందండి. Sixteenth and fifteenth and sixteenth December రోజున మనకు ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా చాలామంది కూడా పోస్ట్పోన్ అవుతుందని అని కూడా అడగడం జరిగింది. పోస్ట్పోన్స్ అయితే ఏమి ఉండవండి. మీరు ఖచ్చితంగా మీ యొక్క ఎగ్జామినేషన్కి అయితే ప్రిపేర్ అయి ఉండాలి. ఖచ్చితంగా ఎలాంటి పోస్ట్పోన్ సంబంధిత ఆ, అంటే అవైతే పెట్టుకోకండి. ఖచ్చితంగా మీకు యాజ్ పర్ షెడ్యూలే ఉంటుంది ఎగ్జామినేషన్ వచ్చేసి. ఈ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు గ్రూప్ టూ సంబంధించి ఆబ్జెక్టివ్ టైప్ అయితే ఉంటుందండి. Will be held in the one thousand three sixty eight identify test centers అయితే ఉండడం జరిగిందండి. All thirty three thirty three డిస్టిక్స్లో మనకు one thousand three sixty eight test సెంటర్స్లో అయితే ఇక్కడ నోటిఫైడ్ చేయడం జరిగింది. ఇక్కడ అంటే ఈ టెస్ట్ సెంటర్లలో మీకు ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇక hall tickets could be made available from download ఎప్పటి నుంచి అయితే nine twelve twenty twenty four నుంచి మనకు హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చండి. ఇక ఎగ్జామినేషన్ సెంటర్కి ఎప్పుడు వెళ్ళాలంటే ఎయిట్ థర్టీ లోపు మీరు అక్కడ ఉండే ఛాన్సెస్ అయితే ఉండాలి ఖచ్చితంగా. ఇక్కడ ఫోర్నూన్ సెక్షన్లో వచ్చేసి eight thirty A M onwards for forenoon section and one thirty P M onwards afternoon సెక్షన్లో అయితే మీరు ఖచ్చితంగా ఉండాలి. The examination centers will be go gates will be closed by nine thirty కల్లా మీకు గేట్స్ అనేవి క్లోజ్ కావడం జరుగుతుంది. ఆఫ్టర్నూన్ అంటే మనకు మార్నింగ్ సెక్షన్లో. ఇక ఫోర్నూన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే ఇక ఆఫ్టర్నూన్ సెక్షన్లో మాత్రం టూ థర్టీ పిఎం వరకు మనకు గేట్స్ అనేవి క్లియర్గా క్లోజ్ అయితే కావడం జరుగుతుందండి ఎగ్జామినేషన్ సంబంధించి. ఇక candidates shall carry the black లేదా బ్లూ బాల్ పెన్ పెన్స్ మాత్రమే యూజ్ చేయాలి. అలాగే hall ticket with a photo paste అండి. ఖచ్చితంగా మీ హాల్ టికెట్ పైన ఫోటో అనేది పేస్ట్ చేసి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఫోటో వచ్చేసి లాస్ట్ త్రీ మంత్స్ తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. ఇక one of the most important question ఏంటంటే, చాలామంది క్యాండిడేట్స్ కూడా జిరాక్స్ తీసుకెళ్తే సరిపోతుందా అని కూడా చాలామంది అడగడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇక జిరాక్స్ సంబంధించి క్లియర్గా ఉండాలి. జిరాక్స్ తీసుకెళ్ళినా పర్లేదు, బట్ అది క్లియర్గా ఉంటే సరిపోతుందండి. కొన్ని టెస్ట్ సెంటర్స్లో అంటూ అంటే అలో ఉంటుంది, ఖచ్చితంగా అలో చేస్తారండి. కానీ కొన్ని సెంటర్స్లో మాత్రం వాళ్ళు కొంచెం స్ట్రిక్ట్లీ ఉంటే మాత్రం కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. నేను రీసెంట్గా ఎగ్జామినేషన్ మనకు గ్రూప్ త్రీకి సంబంధించి రాసినప్పుడు మాత్రం అన్ని టెస్ట్ సెంటర్లో మాత్రం మ్యాక్సిమం జిరాక్స్ని అయితే అలో అయితే చేయడం జరిగింది. బట్ జిరాక్స్ పైన ఖచ్చితంగా ఫోటో అనేది స్టిక్ చేయాలి. ఒకవేళ మీరు ఆ టైంలో స్టిక్ చేయలేకపోయినా కానీ మీరు ముందు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళినాక అక్కడ మీకు మీ యొక్క సార్ అంటే నార్మల్గా స్టాఫ్ వాళ్ళు ఉంటారు కదా, అక్కడ కూడా ఫోటో అనేది స్టిక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు మీరు ఎగ్జామినేషన్ హాల్కి. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి any valid original photo I D అండి issued by the government into the examination hall, like PAN card PAN card లేదా ఓటర్ ఐడి లేదా మీ యొక్క ఆధార్ కార్డు సంబంధించినటువంటి ఎనీ డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించినటువంటి సర్టిఫికేట్, సారీ అండి, కార్డ్స్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక the hall ticket is valid only in the printed images of the candidate photograph only. మీ యొక్క హాల్ టికెట్స్లో ఇట్లా హాల్ టికెట్ ఉంటుంది కదా, ఇక్కడ మీ యొక్క ఫోటో ఉంటే మాత్రమే మీరు లోపలికైతే అలో అయితే కావడం జరుగుతుందండి. ఫోటో లేని వారు అయితే ఖచ్చితంగా ఫామ్ టు డిక్లరేషన్ అనేది ఫిల్అప్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక signature and eligible to ensure the bring the hall ticket print వచ్చేసి ఏ ఫోర్ సైజ్లో ఉండాలి ఖచ్చితంగా. లేజర్ ప్రింట్ అయితే బెటర్ అండి, కలర్ ప్రింటర్ తీసుకున్నా పర్లేదు. A passport size photo of the candidates taken the within the three months of the examination అని కూడా క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. అలాగే if the hall ticket download as the blur improper photograph, ఒకవేళ బ్లర్ వచ్చినా కానీ మీరు ఖచ్చితంగా త్రీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేది అసిస్టెడ్ గెజిటెడ్ ఆఫీసర్స్ సైన్ చేసి తీసుకెళ్లాల్సి ఉంటుంది. అది వచ్చేసి ఫామ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఫామ్ టూకి సంబంధించినటువంటి ఫోటో బ్లర్ వచ్చినటువంటి డిక్లరేషన్ అయితే అడగడం జరుగుతుంది. ఆ డిక్లరేషన్ ఫిలప్ చేసి తీసుకెళ్లాల్సి అయితే ఉంటుంది. ఇక candidate is advise to visit the examination at least one day before. మీరు ఖచ్చితంగా ఒకవేళ రేపు ఎగ్జామ్ అంటే మీరు ముందు రోజే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అంటే నార్మల్గా కొన్ని సెంటర్స్ మనకు తెలియదు కదా, అందుకని ముందుగానే వెళ్ళి మీరు ఒకసారి విజిట్ చేసి చూసుకుంటే మీకే ఎనఫ్, మీకే ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి Candidates are not allow the bring the calculators, papers కానీ, సెల్ ఫోన్స్ కానీ, ట్యాబ్లెట్స్, ఎనీ ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్ అనేది ఏం తీసుకెళ్ళొద్దండి. ఖచ్చితంగా మీ దగ్గర ఏమన్నా నార్మల్గా పేపర్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లో ఒక పాకెట్లో దొరికితే మాత్రం మీకైతే ఖచ్చితంగా మీకు ఎగ్జామినేషన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. ఇక పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ వచ్చేసి claim the scribe and compensatory time, వాళ్ళకైతే కంపన్సేటరీ టైం అనేది కండక్ట్ అయితే చేస్తారండి. ఎవరైతే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉన్నారో లైక్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్కి కొంచెం వాళ్ళకి ఒక కొంచెం టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక వాళ్ళు వచ్చేసి మ్యాండేటరీగా మనకు సదరం సర్టిఫికేట్ అనేది తీసుకెళ్లాల్సి అయితే ఉంటుంది. ఇది అపెండిక్స్ త్రీలో ఉంటుంది, ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇక the candidates are advise to go through the instruction printed in their hall ticket without fail సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు హాల్ టికెట్ తీసుకునేటప్పుడే ఇన్స్ట్రక్షన్ని బ్యాక్ అంటే ముందు ఫ్రంట్ లైన్లో ఇక్కడ హాల్ టికెట్ కదా, ఇక్కడ ఫ్రంట్ లైన్లో మీ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అంటే మీ యొక్క ప్రొఫైల్ ఇట్లా అన్ని టైం, డేట్, వెన్యూకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇంకా బ్యాక్ సైడ్లో ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ని మీరు ప్రింట్అవుట్ అయితే తీసుకోండి, ఎనఫ్ సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇది ఇన్స్ట్రక్షన్స్ అయితే ఒకసారి అయితే కేర్ఫుల్గా ఒకసారి వెబ్ నోట్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుందండి. ఒకసారి అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని క్లియర్గా చదువుకుని ఒకసారి, ఎందుకంటే చాలామంది అభ్యర్థులు కొత్త వాళ్ళు రాస్తున్నారు. ఎందుకంటే అంటే కొత్త వాళ్ళు అంటే ఆల్రెడీ రాసిన వాళ్ళే ఉంటారు. బట్ ఏంటంటే మరి కొంచెం ఐడియా కొరకైతే మనకు టీజీపీఎస్సీ వాళ్ళు అయితే ఇక్కడ వెబ్ నోట్ అనేది అందించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక వెబ్ నోట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశాను, అక్కడ నుంచి కూడా విజిట్ చేసి మీరు వీటికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అనేవి క్లియర్గా తెలుసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి.